హైబ్రిడ్ మోడ్ ముగిసిందా? సాఫ్ట్వేర్ కంపెనీలు దూకుడు పెంచాయా? ఉద్యోగులు వర్క్ ఫ్రమ్ వీడితే భాగ్యనగరం రోడ్ల పరిస్థితి ఏంటి? మార్చి నెలలో మార్పు ఖాయమంటున్న ప్రధాన సాఫ్ట్వేర్ కంపెనీ ప్రకటనతో ట్రాఫిక్ సమస్యతో కొట్టుమిట్టాడుతున్న hyderabad నగర వీధులు తలుచుకుంటే వామ్మో అనాల్సిందే. IT అనగానే బెంగళూరు, hyderabad, చెన్నై, ముంబై నగరాలు టక్కుమని గుర్తుకొస్తాయి. ప్రపంచ స్థాయి సాఫ్ట్వేర్ కంపెనీలను ఆయా సిటీస్ లో నెలకొల్పడమే అందుకు ప్రధాన కారణం. ఇక hyderabad లో IT పరిశ్రమల శ్రేణిని మరింతగా పెంచేలా రేవంత్ సర్కార్ చకచక అడుగులు వేస్తోంది. ప్రత్యేకించి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సిటీగా రూపుదిద్దేందుకు ప్రభుత్వ నిర్ణయం తీసుకుంది. రెండు వేల ఇరవైలో IT పరిశ్రమలు హైబ్రిడ్ విధానం తీసుకురావడంతో కరోనా మహమ్మారి సమయంలో సైతం టెక్ కంపెనీలు లాభాల బాటలోనే నడిచాయి. ఆనాటి నుంచి నేటి వరకు కంపెనీ కార్యకలాపాల వద్దకు వచ్చే పని లేకుండానే ఉద్యోగులు ఇంటి నుంచి డ్యూటీలు చేస్తూనే ఉన్నారు. తాజాగా ప్రముఖ IT పరిశ్రమ డెల్ తన ఉద్యోగాలకు షాక్ ఇచ్చింది. మార్చి మూడు నుంచి హైబ్రిడ్ రిమోట్ వర్క్ పాలసీకి స్వస్తి చెబుతున్నట్లు ఝలకిచ్చింది. వాస్తవానికి కరోనాకు ముందు నుంచే డెల్ కంపెనీలో వర్క్ ఫ్రమ్ హోమ్ విధానం అమల్లో ఉండేది. కంపెనీ వ్యవస్థాపకుడు సీఈఓ మైఖేల్ సైతం దీన్ని ప్రోత్సహించేవారు. పైగా ఆఫీస్కు రావాలని ఆదేశిస్తున్న కంపెనీలను ఆయన చాలాసార్లు తప్పుపట్టారు. కానీ అందరూ కలిసి పనిచేయడం, తమ ఆలోచనలను పంచుకోవడంతో నైపుణ్యత పెరుగుతుందని కంపెనీ భావించడంతో ప్రతి ఒక్కరూ ఆఫీస్కు రావాలని కోరుతోంది. కంపెనీతో పాటు చాలా సాఫ్ట్వేర్ కంపెనీలు వారంలో ఐదు రోజుల పాటు కార్యాలయాలకు రావాలని ఇప్పటికే చెప్పేశాయి. అయితే వారి వారి టాలెంట్ అవసరాలను గుర్తించిన కొన్ని యాజమాన్యాలు వారంలో రెండు రోజుల పాటు మాత్రమే ఎంప్లాయీస్ కార్యాలయాలకు వచ్చేలా ప్లాన్ చేసుకున్నారు. ఇదంతా ఒక ఎత్తైతే hyderabad నగర వీధుల్లో మార్చి నుంచి మరింత ట్రాఫిక్ రద్దీ పెరుగుతుందన్న చర్చ కూడా స్టార్ట్ అయింది. ఇప్పటికే IT హబ్గా పేరొందిన మాదాపూర్ ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ పరిసర ప్రాంతాల్లో సోమ, బుధ వారాల్లో వాహనాలు బారులు తీరుతున్నాయి. వారి వారి డెస్టినేషన్ కు చేరుకునే క్రమంలో ట్రాఫిక్ అంతరాయంతో ఉద్యోగులు అవస్థలు పడుతున్నారు. ఈ క్రమంలోనే డెల్ కంపెనీ తీసుకున్న నిర్ణయాన్ని మిగిలిన టెక్ కంపెనీలు పాటించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అదే జరిగితే ట్రాఫిక్ రద్దీ కారణంగా ఉద్యోగాలు, సామాన్యులు గంటల కొద్దీ రోడ్లపై నిరీక్షించక తప్పదు. ఇప్పటికే సెగలు పుట్టిస్తున్న ఎండల ప్రభావం మరింతగా వాహనదారులపై తీవ్ర ప్రభావం చూపనున్నాయి. వాస్తవానికి బెంగళూరు నగరంతో పోలిస్తే భాగ్యనగరం రోడ్లు the best. అయితే ట్రాఫిక్ నియంత్రణలో పోలీసులకు పూర్తి స్థాయిలో పట్టు లేకపోవడంతో నో ఎంట్రీ టైంలో సరుకు రవాణా వెహికల్స్ దగ్గరగా రాకపోకలు సాగిస్తున్నాయి. ఈ కారణంగానే ట్రాఫిక్ కు తీవ్ర అంతరాయం ఏర్పడుతుంది.
గల్లీ రోడ్ల దగ్గర నుంచి ప్రధాన రోడ్ల వరకు ఎక్కడ చూసినా రూల్స్ పాటించే వాహనాలు చాలా తక్కువనే చెప్పాలి. రోజువారీ డ్యూటీలతో రాకపోకలు సాగించే పలు వర్గాల ప్రజలకు ట్రాఫిక్ కష్టాలు గుదిబండగా మారాయి. ప్రత్యేకించి రాజధాని పోలీసులకు వాహనదారులపై చలానా విధించే దానిపై ఉన్న ఇంట్రెస్ట్ ట్రాఫిక్ నియంత్రణపై పెద్దగా దృష్టి పెట్టకపోవడం కూడా మైనస్ గా మారింది. నగర శివార్ల నుంచి సిటీలోకి ప్రవేశించే వాహనాలను చూసి చూడనట్లుగా వదిలేస్తున్నారు. అందుకు ముందస్తు సైడ్ ఒప్పందాలు ఉన్నాయన్న వాదనలు లేకపోలేదు. ట్విన్ సిటీస్ లో రోజు రోజుకు రియల్ ఎస్టేట్ వ్యాపారం బాగా పెరిగిపోతోంది. దీంతో రా మెటీరియల్స్ తరలించేందుకు రవాణా వ్యవస్థ కూడా కీలకంగా మారింది. నగరంలో ఇబ్బడి ముబ్బడిగా హెవీ వెహికల్స్ రాపిడి ఎక్కువైంది. వాటిని నో ఎంట్రీ టైంలో రాకుండా నిషేధించగలిగితే ట్రాఫిక్ సమస్యకు కొంత చెక్ పెట్టవచ్చు. hyderabad సిటీ అభివృద్ధి జరగాలన్నది ప్రభుత్వం ఆకాంక్ష. అందుకు తగ్గట్టుగానే రేవంత్ సర్కార్ కీలక అడుగులు వేస్తోంది. ఈ క్రమంలోనే ప్రభుత్వ నిర్ణయాన్ని ముందుకు తీసుకెళ్లే బాధ్యత పోలీసులపై కూడా ఉంది. IT కంపెనీలన్నీ వారంలో ఐదు రోజుల పాటు ఉద్యోగులు కార్యాలయాలకు రావాలని ఆర్డర్ జారీ చేస్తే మాత్రం వాహనదారుల పాట్లు అన్ని ఇన్ని కావని గుర్తించుకోకపోతే ప్రజల్లో వ్యతిరేకతతో పాటు ఆ ఎఫెక్ట్ రాష్ట్ర ఖజానాపై ప్రభావం చూపనుంది.